Aamani Aadhyaathmika Sangeethaalayam నుంచి వచ్చాము. కొంచెం మీ గుడి విశేషత చెప్తారా?
తప్పనిసరమ్మా. ఈ యొక్క ఆలయాన్ని శివగంగా ఆలయం అని చెప్పేసి పిలుస్తూ ఉంటారమ్మా.
ఓకే
దాదాపుగా మేము ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తూ ఉన్నాము. ఇదంతా అడవి ప్రాంతంగా ఉండేది పూర్వం. అయితే ఈ గంగ వస్తూ ఉండేది, ప్రత్యక్ష గంగ.
ఓకే
ఈ ప్రత్యక్ష గంగ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పెద్ద రాయిని శివుడుగా అభివర్ణిస్తూ ఉంటారు.
ఓకే
అయితే దాని అందుకనే శివగంగా ఆలయము అనేటువంటి పేరుతోటి ప్రసిద్ధి చెందింది. అయితే రాను రాను మేము కొంచెం కొంచెం చేస్తూ చేస్తూ ఈ ఆలయాన్ని ఈ ఈ పరిస్థితి తీసుకొని వచ్చాం, డెవలప్ చేస్తూ వస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఒక పుష్కరిణి లాగా ఇది కట్టాం. అంటే దీంట్లో ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటే అక్కడ ఎక్కడ ఉందో అదే కాన్సెప్ట్ పెట్టే ఆలోచనతో చేస్తాం. ఇవి టెంపరీ లింగాలు మాత్రమే.
ఓకే.
అదే విధంగా ఇక్కడ గంగాదేవి ఆలయం కట్టడానికి ఆలోచన చేస్తున్నాం. అయితే గంగాదేవి ఆలయం కట్టి ఇదే నీళ్లు ఇక్కడ వాళ్ళు పూజలు చేసుకుని దాంట్లో దీపాలు వదలడానికి అనేటువంటి విధానంగా చేస్తూ ఉన్నాం. అయితే ఈ గంగ ఎప్పటికీ ఎండిపోతుంది. ఎండాకాలం వానాకాలం అంటే మూడు వందల అరవై ఐదు రోజులు వస్తూనే ఉంటుంది.
ఇది తాగొచ్చా స్వామి?
వన్ తాగొచ్చు అందరు.
ఇది
ఇక్కడ ఉన్నటువంటి ఈ వాటర్ అంతా కూడా ఈ ఊ ప్రజలందరూ కూడా తీసుకెళ్లి వాడుకునేవారు.
ఓకే.
కాలక్రమేణా ఇప్పుడు మేము కూడా బందోబస్తు చేసి తీసుకెళ్లడానికి అవకాశం ఇవ్వకపోవడంతో ఆ నీళ్లు అట్లాగే ఉంటుంది. ఇక్కడ ఇక్కడే వాడుకోవాలి. ఈ గుడికి సంబంధించిన అన్ని వసతులకు ఇవే వాడుతూ ఉంటాం.
నీళ్ళు.
అందులో వన్ హెచ్పి మోటార్ అయితే కంటిన్యూ నడుస్తుంది ట్వంటీ ఫోర్ అవర్స్.
ఓకే.
అయితే ఇప్పుడు దాంట్లో రెండు సబ్మెర్సిబుల్ ఉన్నాయి, రెండు మోటార్లు ఉన్నాయి. ఈ నీళ్ళని ఇక్కడ పుష్కరంలోకి పంప్ చేసి ఇక్కడ జ్యోతిర్లింగాలు ప్రతిష్టాపన చేయాలంటే సంకల్పంతో, అదేవిధంగా మూడు వందల ఎనిమిది శివలింగాలు ప్రతిష్టాపన చేయాలన్నటువంటి సంకల్పంతో పైన నూట ఎనిమిది లింగాలు వచ్చాయి. ఇంకా రెండు వందల లింగాలు ప్రతిష్టాపనకు మేము దాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఇదంతా కూడా మా గాయత్రి జపయజ్ఞ పరిషత్ అనేటువంటి సంస్థ సొసైటీ తోటి ఏర్పాటు చేసుకుని పూజారులు ఈ యొక్క కమిటీ మెంబర్లు ఇక్కడ, ఎందుకంటే జనంకు ఎవరికి కూడా తెలియదు ఇక్కడ ఈ గంగ వస్తుంది, ఈ యొక్క ప్రత్యక్షంగా ఆలయం ఉన్నది అనేటువంటి విశేషాలు ఎవరికి తెలియదు. అందువల్ల జనం కూడా తక్కువ వస్తూ ఉంటారు. దీన్ని ఇప్పుడిప్పుడే అభివృద్ధిలోకి తీసుకొని వస్తున్నాం. ఇదంతా కూడా దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి కొంచెం కొంచెం శ్రమ పడుతూ ఈ స్థాయికి తీసుకురాగలిగామమ్మా.
చాలా సంతోషం స్వామి, మాకు అవకాశం ఇప్పించారు. ఈ అదృష్టం మాకు కూడా కలిగింది.
తప్పనిసరమ్మా, మీరు ఏ కార్యక్రమాలైనా ఇక్కడ నిర్వహించుకోవచ్చు.
తప్ప తప్పకుండా స్వామి, thank
అంటే ఆ నీళ్ళు కంటిన్యూస్ వస్తూనే ఉంటాయండి సంవత్సరం పొడవునా?
కంటిన్యూ వస్తూనే ఉంటుంది. ఏ ఏ రోజు ఎండిపోయినటువంటి దాఖలాలు లేవు ఇప్పటి వరకు. ఇప్పుడు పంపేసి తీస్తాం కదా, విత్ ఇన్ టెన్ మినిట్స్ లో వస్తూనే ఉంటాయి,
అది చాలా
మళ్ళీ వస్తుంది.
వస్తూనే ఉంటాయి.
అదే చాలా ప్యూర్ గా కూడా ఉంది స్వామి లోపల.
చాలా బాగుంటాయి నీళ్ళు.
అదే నీళ్ళు కూడా చాలా ప్యూర్ గా ఉన్నాయి.
అదే.
చాలా.